హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బయటే ఉండి నైట్ టైంలో బయట పడుకోవడం వల్ల ఈ క్లైమేట్ చేంజెస్కి గొంతు కొంచెం తడబడిందండి, అందుకే వాయిస్ కొంచెం చేంజ్ అయింది. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నా లేకుంటే ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో కనుక నచ్చితే. మా లక్ బాగుందని చెప్పుకోవాలి. నైట్ అయితే వర్షం రాలేదండి, వచ్చేటట్టే ఉండింది కానీ వర్షం అయితే రాలేదు. కానీ చలి మామూలుగా లేదండి, అసలు చలి అయితే నిజంగా చాలా అంటే చాలా వచ్చిందనమాట. ఇంకా నాకు తెలిసిందే కదా, ఇంకా బయట కొత్త ప్లేసెస్లో అంతగా నిద్ర పట్టదు. ఇంకా బయట పడుకునేసరికి ఆ చలికి కొంచెం నిద్ర అయితే పట్టలేదనమాట. ఇంకా నైట్ వేసుకున్నవన్నీ ఇప్పుడైతే మర్చేస్తున్నానండి. నా గురించి నాకేం అంతగా భయం లేదండి, అంటే కొంచెం ఇబ్బంది ఏం లేదనమాట, ఎలాగోలా సర్దుకోగలను. కానీ పిల్లలే కొంచెం సఫర్ అవుతున్నారు నా వల్ల, ఎందుకంటే ఇంకా ఫీడింగ్కి మాటి మాటికి లేవాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళు కూడా మా అమ్మ దగ్గర అయితే ఇంట్లో పడుకుంటున్నారనమాట. కానీ వాళ్ళకు కూడా నేను పక్కన ఉంటేనే ఎక్కువ అంటే కాసేపు నిద్రపోతారండి. నేను లేనందువల్ల చీటికి మాటికి అసలు ఫైవ్ మినిట్స్ కూడా కరెక్ట్గా పడుకోవట్లేదు, నన్ను పడుకోనిట్లేదండి. అసలు మా అమ్మకు కూడా నిద్ర లేదనమాట. ఇంట్లోకి బయటకి ఇంట్లోకి బయటకి అలా తిరుగుతూనే ఉంది పాప. మా అమ్మ మాకంటే ముందే లేచేసి ముగ్గు అయితే పెట్టింది. ఇంకా చూస్తున్నారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ కూడా పెట్టలేదు, అప్పుడే దండయాత్ర దీని మీద జరిగిపోయింది. పిల్లలిద్దరూ కలిసి ఇలా స్మాష్ అయితే చేసేసారండి. అందుకే ముగ్గు పోయాలంటే కొంచెం భయం అన్నమాట, ఎక్కడ తినేస్తారో అని చెప్పేసి. ఇంకా ఇవాళ అయితే వాటర్ వస్తున్నాయండి, ఇంకా వాటర్ అయితే పట్టేసుకోవాలన్నమాట. ఇంకా బయట పనులు చిన్న చిన్న పనులు అయితే చేసుకోవచ్చు, అంటే ఊడ్చుకోవడం కానీ వాటర్ పట్టుకోవడం కానీ, అంటే ఇంట్లోకి కాదండి బయటకు మాత్రం పాత్రలు కడగడానికి వాటర్ అయితే పట్టేస్తున్నాను ఫస్ట్ అయితే. ఇంకా ఇవాళ వచ్చేసి నాకు సెకండ్ డే కాబట్టి ఇంకా నెక్స్ట్ డే కల్లా వెళ్ళిపోవచ్చు, త్రీ డేస్ ఉండేసి ఆ తర్వాత వెళ్ళిపోవచ్చు అనమాట. మొక్కలకి వాటర్ పోసి కరెక్ట్గా ఒక త్రీ డేస్ ఏమో అవుతుందండి. అందుకని ఇంకా మార్నింగ్ మార్నింగే మొక్కలకి నీళ్ళు పోసేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే పట్టేసుకుంటున్నాను. ఎన్ని బకెట్లు వాటర్ మోసినా సరే ఆ మొక్కలకి పోయడానికైతే అవ్వదండి. పోసేంత పోస్తూ ఉంటే ఇమిరిపోతూ ఉంటాయన్నమాట. మనం ఎంత ఎక్కువ వాటర్ పడితే అంత ఎక్కువగా గ్రో అవుతా గ్రోత్ అవ్వడానికి కొంచెం వీలుంటుంది అనమాట. ఇంకా అలా మొక్కలకైతే వాటర్ పోసేస్తున్నానండి. ఇంకో సైడ్ అయితే పైప్ వేసేసాను అనమాట. ఇంకో సొంపులోకి అయితే వాటర్ వెళ్ళిపోతాయి. నేను చెప్తూ ఉంటాను కదా, ఎవరైనా ఒకరు పిల్లల్ని చూసుకోవాలంటే ఇలా తలుపేసుకొని చూసుకుంటాం అనమాట.
ఏం చేస్తున్నారు?
ఎప్పుడు మా ఇంట్లో ఇదే పరిస్థితి. నేను వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలని పైకి వెళ్ళొచ్చినా, లేకుంటే నేను చూసుకుంటుంటే మా అమ్మ ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా కూడా సేమ్ ఇలానే చేస్తామండి. తలుపేసుకొని అలారం కొడితే నిజంగా ముగ్గురు వచ్చేసారనమాట. నేను తీస్తానంటే నేను తీస్తానన్నట్టు. ఫోన్ రింగ్ అయినా అలానే అలారం మోగినా అసలు నిజంగా ఎంత ఫాస్ట్గా వస్తారో, నేనే తీస్తానని చెప్పేసి. ఇంకా అలా నేను వచ్చి చూసేసరికి చూడండి, ఇది మార్నింగ్ టైం కాబట్టి పాలు బిస్కెట్ అయితే ఇస్తుంది మా అమ్మ కూర్చొని పెట్టుకొని. నేను తాపియాలంటే మాత్రం ఇంత కూల్గా పని అవ్వదండి, మా అమ్మ ఒక్కతే ఇంత కూల్గా హ్యాండిల్ చేయగలదు. అందుకే ఒక్కోసారి నాకు అనిపిస్తూ ఉంటదన్నమాట, పిల్లలు నా దగ్గర ఉండడం కంటే మా అమ్మ దగ్గర ఉండ ఉంటేనే కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటారు అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. నేను ఒక టూ డేస్ నుండి అంటే బయట ఉన్నప్పటి నుండి నేను వీడియోస్ ఏది కూడా నైట్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ రెడీ చేయడం కానీ ఏం చేయట్లేదండి. ఎందుకంటే ఇంకా చలికి నాకు చేయబుద్ధి కాలేదనమాట. ఇంకా మార్నింగ్ టైంలోనే లేచి చేసుకుంటూ ఉన్నాను. మనకైతే కాఫీ అయితే వచ్చేసిందండి, బిస్కెట్ అని అలానే కాఫీ అయితే వచ్చేసిందనమాట. మా చారు అయితే రస్కులు తెచ్చిస్తుంది తినమని చెప్పేసి. ఇంకా మనమైతే కామ్గా కూర్చొని తినేసేయాలి వాళ్ళు బయటకు వచ్చేసరికి, లేదంటే ధ్వంసం చేసేస్తారనమాట బయటకు వచ్చి చూసారంటే. ఇంకా నేనైతే బిస్కెట్ తినేసి టీ అయితే తాగేస్తున్నానండి. ఇంతకీ మీరు మార్నింగ్ టైంలో టీ తాగారా లేదా కామెంట్ చేసేయండి. నాకెందుకో ఈ జర్కిన్ వేసుకుంటుంటే అస్సలు కంఫర్ట్గా లేదండి, అన్కంఫర్ట్గానే ఉందన్నమాట. అంటే ఎప్పుడు మనం వేసుకోం కదా.
దీన్ని
చూస్తుంటే నేను ఒక షోలో చూసానన్నమాట, అంటే కుక్కలు పెరికేదానికి, అంటే రియల్ షోలో కుక్కలు పెరికేకి వస్తుంటే దాని నుండి కాపాడుకోవడానికి ఒక షూట్ అయితే వేశారు కదా, అలానే అనిపించింది నాకైతే. ఇంకా అలా నేను తాగి లేచేసరికి ఇంకా చూస్తున్నారు కదా పావురాయిలు, మా ఇంటి పక్కన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే ఇవి పెంచుకుంటున్నారంట. కరెక్ట్గా ఒకే ఒక వన్ డేలో ఇవి మెచ్చిక అయిపోయాయంట. అంటే అంటే వాళ్ళు నమ్మేశాయంటండి. ఇంకా వాళ్ళు వదిలేయమని చెప్పారు. నేనైతే ఫస్ట్ పట్టుకున్నాను, వదిలేసేయమన్నారు. వదిలేసేసరికి అది మా మిద్ది పైన వచ్చి కూర్చుని ఉందనమాట. ఇంకా నిదానంగా వెళ్ళేసి పట్టుకుందామని వెళ్తున్నాను. ఎక్కడ లేచిపోతుందో అని చెప్పేసి చూస్తున్నానండి. కానీ ఎంత బాగా అసలు ఎక్కడికి కదలలేదనమాట, అక్కడే ఉండి. ఇంకా నేనైతే పట్టుకునేసాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా దగ్గరగా పట్టుకొని ఇలా చూడడం అనమాట. అవైతే రెక్కలు విప్పేస్తే చాలు వెళ్ళిపోయేలాగా ఉన్నాయి. కాకపోతే ఎంత దూరం వెళ్ళినా సరే అంటే పెంచిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పిలిచేసరికి వచ్చేస్తున్నాయండి. ఇవి వచ్చేసి నాలుగంట, ఒకటి రెండింట్లో ఉన్నాయంట, ఇంకా రెండు వచ్చేసి మా దగ్గర అయితే ఉన్నాయండి. ఒకటిని వదిలి ఇంకోటి అయితే అస్సలు వెళ్ళవు. ఇంకా నేను కిందకు వచ్చేసరికి మా అమ్మ అయితే నా కోసం స్టిక్కర్లు తీసుకుందామని చెప్పేసి ఆమెనైతే పిలిచింది. నిన్నైతే నేను ముల్బాగల్కి అయితే వెళ్ళానండి, కానీ నాకు అస్సలు గుర్తులేదనమాట, మర్చిపోయాను తీసుకోవడం. ఆమెకి కొన్ని ఐటమ్స్ అయితే చెప్పింది తీసుకురమ్మని, అవి మాత్రం గుర్తుపెట్టుకొని మరీ తెచ్చాను. కానీ నాన్న తీసుకోవాల్సింది మాత్రం మర్చిపోయాను. ఇంకా చూస్తున్నారు కదా, ఈసారి బ్లాక్ కాకుండా కొంచెం మెరూన్ కలర్లో అయితే తీసుకున్నానండి. ఇంకా ఏ పని చేద్దామన్నా కొంచెం నాకు ఈ జడతో కొంచెం ఇబ్బంది అనమాట. అంటే మార్నింగ్ టైంలో లేస్తే గజిబిజిగా ఉంటాయి కదా ఎవరికైనా సరే, ఇలా కూమ్ చేసుకునేసి కొంచెం ఈజీగా అయిపోతుంది. అలానే అలానే చూడ్డానికి కొంచెం నీట్గా ఉంటుంది అనమాట, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది పని మాత్రం.
కొంచెం
ఇలా నాకు ముడి పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం, మీకు అది తెలిసిందే. మీకు ఎవరికైనా ఇలా ఎలా ముడి పెట్టుకోవాలి అని చెప్పేసి డౌట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే క్లారిటీగా అయితే చూపిస్తాను. ఇంక ఇలా పప్పి పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. నార్మల్గా క్లిప్ పెట్టుకుంటారు, నాకు అలా ఇష్టం ఉండదు. నేనైతే ఇలా క్లిప్పులు పెట్టుకుంటేనే నాకు ఎక్కువ ఇష్టం. ఇంకా పెట్టేసుకున్నాను. ఇంకా ఫేస్ వాష్ చేసేసి ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయానండి.
ఇంకా మా అమ్మ అయితే ఇవాళ సంగటి అలానే కూర అయితే చేసిందనమాట.
ఓ సైడ్
బ్రష్ చేయకముందునే తిను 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 అని చెప్పి చంపేస్తూ ఉందనమాట మా అమ్మ అయితే. నాకేంటంటే ఇంకా వీడియో రెడీ చేయలేదు, వీడియో అప్లోడ్ చేసిన తర్వాత తిందామని చెప్పేసి నేనున్నాను. వీడియో ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఫస్ట్ తిను అని చెప్పేసి ఇంకా అలా సతాయిస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే రెడీ చేసేసి అప్లోడ్ చేసేసి వచ్చి ఫ్రెష్ అయ్యి ఇంకా తినేస్తున్నానండి. నన్నైతే తిను తిను అని చెప్పి సతాయిస్తుంది, కానీ మా అమ్మ ఒక twelve one o'clock two o'clock అయినా సరే ఒక్కరోజు తిన్నే తిందు. నేను అలా సతాయిస్తే తింటానులే తింటానులే అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇంకా మా అమ్మ అయితే పాత్రలు అయితే తోమేస్తుందండి. నిజానికి నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా అసలు అంత ఓపిక లేదనమాట. కోల్డ్ ఫుల్ క్లో కోల్డ్ అయిపోయిందండి అసలు. నిజంగానే నేను అంటే చెవులకి వేసుకుంటాను కదా, దాన్ని వేసుకుంటే ఏంటంటే బరువుగా అనిపిస్తుంది అనమాట. అసలు ఉంచుకోలేను, అలానే తీసేయలేను. తీసేస్తే కోల్డ్, తీయకపోతే ఏదో బరువుగా చెవుల మీద ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు వాడం కదా, ఇప్పుడు టూ డేస్ నుండి అది వేసుకునేసరికి తీసేసినా కూడా వేసుకున్నట్టే ఉందండి, నాకు ఆ ఫీలింగే ఉంది.
ఇంకా
ఆ మంచికి ఇవి కూడా కొంచెం కోల్డ్ అయ్యాయండి, కోల్డ్ పడ్డాయి. అందుకనే ఇంకా తీసుకొచ్చేసి ఇంకా వీటినైతే అన్నీ ఆరేసేస్తున్నాను. ఇవాళైతే వర్షం లేదు కానీ అంతగా వే అంటే ఎండ కూడా లేదనమాట, ఏదో లైట్గా అలా వస్తుంది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా మార్నింగే ఆరేసేస్తే కొంచెం గాలికైనా చెప్పి ఆరేసేస్తున్నాను.
ఆరుతాయని
ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైం అండి. చూసారు కదా, అప్పుడే వర్షం అయితే పడి నిలిచిందనమాట. సడన్గా వర్షం అయితే వచ్చేసింది. వర్షం వచ్చి వెళ్ళిన వెంటనే ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్కే ఇలా ఎండ అయితే వచ్చేసింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, సగం ఎండ సగం వర్షం పడింది అయితే చూస్తున్నారు మీరైతే. నేనైతే చాలాసార్లు ఇలా చూసానండి, ఇలా కాదు కానీ మా ఊరు దగ్గర కరెక్ట్గా సగానికి వర్షం పడింది, సగానికి ఎండ వచ్చిందనమాట. కరెక్ట్గా గీత వేసినట్టు వర్షం అయితే పడిందండి. ఎంత బాగుండిందో చూడ్డానికైతే. ఇంకా నేనైతే పార్సల్ ఒకటి తీసుకున్నాను. నేను యాక్చువల్గా చెప్పాలంటే ఇంతకు ముందు మా హస్బెండ్కి ఒక పర్సు తీయించానని చెప్పాను కదా, నాది తీసుకోపోయి మా హస్బెండ్ అయితే పర్స్ తీసుకున్నానని చెప్పాను కదా, దీనికోసమే.
ఇందులో
కాస్ట్ తక్కువే కానీ ప్రోడక్ట్స్ అయితే ఎక్కువే ఉన్నాయండి, అందుకోసం అని చెప్పేసి ఆర్డర్ పెట్టాను. కాంబో ఏంటా అని చెప్పి ఇంకా చూస్తున్నారా, చూసేయండి. లిప్స్టిక్, అలానే ఐలైనర్, అలానే I lashes, అలానే ఇంకా చాలానే ఉన్నాయి, చూపిస్తాను. దాని పేర్లు కూడా నాకు అంత ఎక్కువగా తెలియదు అనమాట. కానీ నేను ఇవన్నీ వాడను, కానీ నాకు అన్నీ ఉండాలన్నమాట. అలా ఉంటేనే నాకు ఇష్టం అండి. నేను వాడను కానీ ఎప్పుడో చాలా ఇష్టమయ్యి ఫంక్షన్లకంతా వాడం, కానీ చాలా ఇష్టమై ఇంట్లో ఫ్రీగా ఉన్నాము అంటే అప్పుడు వాడాలనిపిస్తుంది. వాడేసి ఇంకా బయటకైతే వెళ్ళంలేండి. ఇది వచ్చేసి చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి లిప్స్టిక్ అండి. ఒక ఫైవ్ షేడ్స్ అయితే ఇచ్చారండి. కొంచెం కొంచెమే ఉన్నాయి అన్నమాట నాకైతే. ఇంకా నాకు చాలా నచ్చింది, అందుకనే ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, ఫైనలీ ఇవన్నమాట. కరెక్ట్గా సిక్స్ ప్రోడక్ట్స్ అయితే వచ్చాయండి. వాటి పేర్లు నాకు క్లారిటీగా తెలీదు, మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఫైవ్ షేడ్ లిప్స్టిక్. మా హితి అయితే వచ్చినప్పటి నుండి నాకు గీ నాకు గీ చేతి మీద, నేను ఒకసారి గీసుకున్నాను అనమాట.
అలా అంటే చెక్ చేద్దామని చెప్పేసి అలా రాసుకున్నాను. మా హితి వచ్చేసి నాకు వేయి నాకు వేయి అని చెప్పేసి అంటుంది. సరేలేని చెప్పేసి ఆమెకే వేసేస్తున్నాను. నాకు ఈ లిప్స్టిక్ల గురించి, ఈ ఐలైనర్లు, I lashes వీటి వీటి గురించి అంతగా తెలీదు. కానీ లిప్స్టిక్ విషయానికి వచ్చేస్తే నాకు కొంచెం ఆయిలీ ఆయిలీగా ఉండాలన్నమాట. డ్రైగా ఉంటే అంతగా నచ్చదు నాకు. ఇవి చూస్తుంటే ఆయిలీగానే ఉన్నాయండి, కానీ అంటే చాలా ఎక్కువ వచ్చింటే బాగుండేది, కానీ చిన్న చిన్నగా వచ్చాయి కదా, it's okay పర్లేదు. ఇంకా ఇవి వచ్చేసి ఐలైనర్లు, అలానే అంటే కళ్ళకి కాజాలు పెడతాం కదా అది, అవన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ ఒకేసారి దొరికేసరికి మనమైతే అన్నీ ఒకేసారి అయితే తీసుకోం కదండి, ఒక్కోటి ఒక్కోసారి తీసుకుంటాము. కానీ ఒకేసారి ఇన్ని ఐటమ్స్ చూసేసరికి నాకు ఎందుకో ఆర్డర్ పెట్టుకోవాలనిపించింది. కానీ వాడము, ఇవి ఎక్కువ రోజులు కూడా నా దగ్గర ఉండవు. పిల్లలు చూసారంటే వాటిని నాశనం చేసేంత వరకు అస్సలు ఊరుకోరు వాళ్ళు కూడా. ఇంకా చూడాలి నా దగ్గర ఇవైతే ఎన్ని రోజులు ఉంటాయో. సపరేట్గా నేనైతే వాళ్ళకి కనిపించకుండా ఎత్తి పెట్టేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. వాళ్ళు చూసారంటే మాత్రం ఇచ్చేంత వరకు ఏడ్చి మరీ తీసుకొని దాన్ని పగలకొట్టేదో లేకుంటే ఎక్కడైనా వేసేసేదో చేస్తారు. మా హితి అయితే ఇంకా హెచ్చు, అస్సలు ఊరుకోదనమాట. నాకు వీటిలో అన్నిటికంటే బాగా పనికొచ్చేది ఒక లిప్స్టిక్, అలానే ఐలైనర్ అనమాట. నాకు అవి రెండు కూడా చాలా బాగా నచ్చాయండి. ఇంకో ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. మా అమ్మ ఎందుకో ఇవాళ ఈవినింగ్ టైంలోనే ఫుడ్ కూడా చేసేసింది, అంటే కొంచెం ఎర్లీగానే చేసేసిందనే చెప్పుకోవచ్చు. నన్ను తినమంది, ఇప్పుడు కూడా కొంచెం సతాయిస్తుందండి ఎర్లీగా తినేసేయ్ అని చెప్పేసి. కానీ నేనే వద్దని చెప్పేసి పిల్లలతోటి ఇలా ఆడుకుంటున్నాను. ఇవాళ ఆటోలోకి అయితే దూరిపోయామండి. ఆటో వాళ్ళు కూడా వచ్చేసారనమాట. పిల్లల్ని ఇంకెక్కడ ఆడిపియాలో అస్సలు తెలియదండి, ఎందుకంటే కింద అంతా తేమ ఉంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా కాంపౌండ్లోనూ వదలలేను, మెట్లెక్కేసి వెళ్ళిపోతారు. అలా అని చెప్పేసి బయట వదిలితే తేమ, అందుకని ఇంకా ఆటోలోకి అయితే అందరినీ పంపించేసి ఇంకా నేను కూడా వచ్చి వాళ్ళతోటి ఆడుకుంటున్నాను. ఇంకా నాకు నలుగురు పిల్లలు అనమాట, మా చారుతో కలిపి. ఫుడ్ చెప్పాను కదా ఎర్లీగా చేసేసిందని, మీకు కూడా తినిపెట్టేస్తున్నాడు బిట్టు. ఇంకా హితి ఎందుకో ఇవాళ నువ్వే తినిపెట్టు అని చెప్పేసి అంది. సరేలే అని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మని తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఆమె తీసుకొచ్చిన వెంటనే హితి అయితే తినింది కొంచెం. తిన్న వెంటనే నాకు నచ్చలేదు, బాగాలేదు అనిందండి. సరే నేను తినబెడతాను అని చెప్పేసి నేను తినబెడుతుంటే నాకు చెప్తుందనమాట, అమ్ము నువ్వు తినబెడితే చాలా బాగుంది, నువ్వు తినబెట్టినందువల్ల టేస్ట్ బాగుంది అని చెప్పేసి నిజంగా ఇదే మాట చెప్పింది. నాకైతే భలే హ్యాపీ అనిపించింది అనమాట. పాపం మా హితికాకి నేనైతే స్పేస్ అస్సలు ఇవ్వట్లేదండి. చింటు బిట్టు పుట్టినప్పుడల్లా వాడు తప్పితే ఇంకోడు, ఇంకోడు తప్పితే వాడు, చింటు తప్పితే బిట్టు, బిట్టు తప్పితే చింటు అన్నట్టు ఒకరు మార్చి ఒకరైతే నా దగ్గర ఉంటారు. అస్సలు మా హితికాకి కొంచెం కూడా ప్లేస్ వదలరండి. ఒకవేళ వాళ్ళిద్దరూ లేకపోయినా అంటే పడుకుంటారు కదా, అప్పుడైతే నేను కాసేపు చూసుకుంటానండి. లేదు అంటే వాళ్ళిద్దరూ పక్కన కూర్చొని ఆడుకుంటుంటే ఆ టైంలో వస్తుందన్నమాట, ఇద్దరు లేని టైం చూసుకొని. ఇంకా హితి వచ్చి ఒళ్ళో కూర్చొని చూసారే అంటే నిజంగా ఇద్దరు వచ్చేస్తారనమాట. వచ్చి లేపించేంత వరకు అస్సలు వదలరు. ఇంకా అలా అన్నమాట హితికాకి. కాకపోతే వాళ్ళు పెద్ద అయిపోయిన తర్వాత కొంచెం ప్రాబ్లం అయితే ఉండదులేండి. ఆఫ్టర్ ఈటింగ్ నా పిల్లలు చేసినది చూడండి, అసలు రచ్చ రచ్చ చేసేసారనమాట.
ఇది వచ్చేసి బిట్టు ఒక్కడే చేశారండి, ఇంకెవ్వరూ చేయలేదు. హితికాకి నేను తినిపిస్తుంటే పక్కన బిట్టు అయితే వేసుకొని తింటున్నాడు అనమాట. తినేవాడు గమ్మున తినాలి కదా, కుక్క ఉండేసరికి కుక్కకైతే వేసేస్తున్నారు. అది వేసేది ఎలా, వాడి కాలు మీద వాడు వేసుకున్నాడు అనమాట. ఇంకా దీన్నంతా క్లీన్ చేసేసేయాలి మా నాన్న చూడకముందే. ఇంకా చింటూ అయితే వాడంతటి వాడు బౌల్లోకి వేసుకొని ఉంటే ఇంకా వేసి ఇచ్చేస్తే తినేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఇది వచ్చేసి నైట్ టైం అండి. అస్సలు చెప్పిన మాటే విన్నే వినరు. టోపీ వేసుకొని రా, స్వెటర్ వేసుకొని రా అంటే అస్సలు వినరు. ఇంకా నేను వేసుకునే టోపీ వచ్చేసి కరెక్ట్గా ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. అప్పటి నుండి నాకు ఇప్పటి వరకు అలానే ఉందండి. ఏంటి నైన్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు మీరు ఈ ఇంట్లో ఉన్నారా అని చెప్పేసి డౌట్ రావచ్చు. ఇది మా ఇంట్లో ఉందండి, అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. మా నాన్న ఒకసారి తిరుపతికి వెళ్ళేసి నా తమ్ముడికి, అంటే నా తమ్ముళ్ళు ఇద్దరికి గుండ్లు కొట్టుకొని, మా నాన్న గుండు కొట్టుకొని ముగ్గురికి తెచ్చుకున్నారనమాట సేమ్ టోపీలు. నా తమ్ముళ్ళు ఇద్దరు వాళ్ళవన్నమాట ఇవి. మేమైతే ఎలా అంటే పెద్ద తమ్ముడు నాకు అన్నట్టు, చిన్న తమ్ముడు మా పూజకు అన్నట్టు మేము షేర్ చేసుకుంటాం అనమాట. వాడు ఏదైనా తింటే నాకు ఇవ్వాలి, నేను ఏదైనా తింటే నా పెద్ద తమ్మునికి ఇవ్వాలి, అలా అన్నట్టండి. మేము మేము చిన్నప్పటి నుండి కూడా అలానే వచ్చామన్నమాట. వీడు నా తమ్ముడు, వీడు నా తమ్ముడు అని షేర్ చేసుకొని చూసుకునే వాళ్ళం. కానీ నాకు ఇద్దరు ఒకటే లేండి. ఇంకా నైట్ టైం అయిపోయింది, ఫుడ్ అయితే తినేసాను. ఇవాళ లెమన్ రైస్ చేసింది నైట్లో, ఎందుకో తెలీదు. ఇంకా అది అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వచ్చేసి అంటే ఎగ్స్ బాయిల్ చేసుకొచ్చి ఇచ్చారు. అలానే మా అమ్మ వచ్చేసి ఆమ్లెట్ చేసుకొచ్చి ఇచ్చింది.
తినేసి
ఇంకా పడుకోవడానికి అయితే బట్టలన్నీ వేసేస్తున్నాను. పిల్లలు మాత్రం నిజంగా నైట్ టైంలో భలే సతాయిస్తున్నారండి. ఈ చలికి వాళ్ళని చూసుకోవాలో నన్ను నేను చూసుకోవాలో అర్థం కావట్లేదు.
అందరికీ గుడ్ నైట్, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.